ఇక గుంటూరులో జనసేన పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలను గుర్తు తెలియని వ్యక్తులు చించేశారు. న్యూ ఇయర్ సందర్భంగా పవన్ కళ్యాణ్ అభిమానులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను చించివేయడంపై జనసేన నేతలు, పవన్ ఫ్యాన్స్ నిరసన తెలిపారు. పాత గుంటూరు ప్రాంతంలోని ప్రశాంతమైన వాతావరణాన్ని చెడగొట్టి రాజకీయ లబ్ధి పొందడం కోసమే కొందరు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారన్నారు. ఘటనపై పోలీసులు పూర్తి స్థాయిలో విచారణ చేసి బాధ్యులను శిక్షించాలని డిమాండ్ చేశారు.
కూడా మన మేయర్ గారు ఏం చెప్పారంటే, ఇప్పుడు పర్యావరణ బాగుండాలని చెప్పి చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజులు వచ్చినప్పుడు మా పార్టీకి సంబంధించి ఏదైనా వచ్చిన రోజే వాళ్ళ పర్యావరణం గుర్తుకొచ్చింది అనమాట. అది అయిపోగానే ఎమ్మటి వాళ్ళు ఫ్లెక్సీలు వేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళ పార్టీ వాళ్ళ అధికార పార్టీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు నెలల నెలలుగా ఎవరైనా ఎంపీ అయినా కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్లు అయినా ఏదైనా కనుక రాగానే వాళ్ళ నెలల ముందే ఫ్లెక్సీలు వేసుకుంటున్నారు. రోడ్లు కూడా ఆక్యుపై చేసుకుని వాళ్ళు ఫ్లెక్సీలు పెడుతున్నారు. నెలలు గడిచిన తర్వాత కూడా తీయని పరిస్థితిలో ఉన్నారు. మేము కమిషనర్ గారికి ఒకటే చెప్తున్నాం, అధికార పార్టీకి ఒక రకంగా, ప్రతిపక్ష పార్టీకి ఒక రకంగా చేస్తే అవి చెల్లవు. అది ఇప్పుడు ఎవరు వినడానికి సిద్ధంగా లేరు. మేయర్కి, సిపికి, డీసీపీకి హెచ్చరిస్తున్నాం, రేపు వచ్చేది అధికారం మాదే. రేపు కనుక మీరు మా నాయకుడు గుంటూరు వస్తున్నాడు, ఆ టైంలో అలానే కనుక మా పార్టీకి సంబంధించి ఏదైనా కార్యక్రమాలు చేసినప్పుడు కనుక మీరు కనుక మేము లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేస్తున్నాం, మేము వేసిన తర్వాత పావు గంటకి అరగంటకి తీస్తున్నారు. అది కనుక ఈసారి కనుక జరిగితే అది వేరేగానే ఉంటది. కానీ హెచ్చరిస్తున్నాం, దీన్ని కనుక చించిన వాళ్ళు ఎవరో కనుక ఎంబటే స్పందించి మాకు తెలియజేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా జనసేన తరపున డిమాండ్ చేస్తున్నాం.
ఇవాళ ఈ పాతగుంటూరు బాలాజీ నగర్ లో పాతగుంటూరు యువత మొత్తం జనసేన పార్టీకి సపోర్ట్ చేస్తా ఇట్లాంటి ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే దాన్ని చూసి వారవలేక ఎవరు చించారో అనేది పర్టికులర్ గా మాకైతే తెలియదు. కానీ దీన్ని మేమైతే అధికార పార్టీ వాళ్ళే చించించారేమోనని మాకైతే అనుమానంగా ఉంది. పాత గుంటూరులో ఎక్కువ శాతం యువత మొత్తం జనసేన వెంట ఉండటం వాళ్ళు చూడలేకే ఈ దుశ్చర్యకు పాల్పడ్డాడని కోరుకుంటున్నాము. కాదు, దీని మీద పోలీసు వారు తగిన చర్య తీసుకుని ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా శాంతి భద్రతలు కాపాడాలని జనసేన పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. కానీ ఇది మళ్ళా యువత ఉద్రేకంగా ఇంకో చర్య తీసుకునే లోపలే మీరు ఎవరు నిందితులు ఎవరు చర్య తీసుకుని ఉంటే ఈ గొడవలు ఇంతటితో ఆగిపోతాయి. లేదంటే ముందు ముందు ఇంకా రెచ్చగొడటానికి వేరే మూడో వ్యక్తి కూడా ట్రై చేయొచ్చు. అలాంటి సంఘటనలకు ఆస్కారం చేయకుండా పోలీసు వారు దీని మీద గట్టిగా చర్య తీసుకోవాలని జనసేన పార్టీ నుంచి గట్టిగా.
పాత గుంటూరులో జరిగినటువంటి సంఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణని అడిగి తెలుసుకుందాం. రవికృష్ణ,
సునీల్, ఈ రోజు ఉదయం ఈ జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు ని చించివేస్తుంటే మాత్రం కలకలం రేపింది అని చెప్పుకోవచ్చు. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పాత గుంటూరు ప్రాంతంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ రోజు ఉదయం పవన్ కళ్యాణ్ ఈ జనసేన పార్టీకి సంబంధించి పవన్ కళ్యాణ్ చిత్రపటంతో ఉన్నటువంటి ఫ్లెక్సీలు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా బ్లేడ్ తో చించినట్టుగా కూడా ఉన్నట్లు జన సైనికులు అయితే గుర్తించడం జరిగింది. వెంటనే ఆగ్రహానికి లోనయ్యారు. అసలు ఇక్కడ ఇలా చించడానికి కారణం ఏంటి అనే దాని మీద కూడా ఎంక్వైరీ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఈ ఫ్లెక్సీలు వివాదం మాత్రం ఈ పాత గుంటూరులో మాత్రం కలకలం లేపిందని చెప్పవచ్చు. వెంటనే జనసేనకి సంబంధించినటువంటి కార్యకర్తలు, అదేవిధంగా కూడా టీడీపీకి సంబంధించిన నాయకులు ఈ రెండు ఫ్లెక్సీలు, ఒక పక్కన జనసేనకి సంబంధించిన ఫ్లెక్సీలు, మరో పక్కన టీడీపీకి పార్టీకి సంబంధించిన ఫ్లెక్సీలు ఉన్నటువంటి ప్రాంతంలోనే బ్లేడ్ తో కోసినట్లుగా కూడా స్పష్టంగా కనపడటంతో ఇరువురు కూడా ఆగ్రహానికి లోనయ్యారు. అదేవిధంగా కూడా ఇరు పార్టీలకు చెందినటువంటి నేతలు ఈ రోజు ఈ పాత గుంటూరు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్లి జరిగినటువంటి సంఘటన సంబంధించి చర్యలు తీసుకోవాలంటూ ఫిర్యాదు కూడా ఇవ్వడం జరిగింది. పోలీసులు కూడా మేము దీనికి సంబంధించి ఎవరైతే దీనికి సంబంధించిన కారణం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ తప్పకుండా కూడా త్వరలోనే పట్టుకుంటామని తెలియజేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ జనసేనకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు, అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కావాలని ఉద్రిక్త వాతావరణాన్ని సృష్టించడానికి ప్లస్ పాత గుంటూరు ప్రాంతంలో మాత్రం జనసేనకు పూర్తి స్థాయిలో కూడా పట్టు ఉన్నటువంటి ప్రాంతం. ఇటువంటి ప్రాంతంలో ఇటువంటి ఈ వివాదాలు కనుక సృష్టించినట్లయితే మాత్రం అక్కడ పట్టు కోల్పోయే ప్రమాదం ఉంది. అదేవిధంగా కూడా ఈ దీనికి సంబంధించి ఇటువంటి కారణాలని సాకుగా చూపించేసి వాళ్ళని మిగతా కారణాలను చూపించి అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అని ఉద్రిక్త పరిస్థితులు కనుక సృష్టించినట్లయితే జన సైనికులు కనుక ఆగ్రహానికి లోనైతే వాళ్ళని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అని కూడా తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతానికి అక్కడ పరిస్థితి మాత్రం ఉద్రిక్తంగా ఉందని చెప్పుకోవచ్చు సునీల్.
రైట్.